ఈ భూప్రపంచంలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే మాట మనం ఎప్పటి నుంచో వింటున్నాం. అంటే అన్నం అనేది దేవుడితో సమానం అనేది. ఈ దానాల్లో అంతా కూడా అన్నదానానికి మించినటువంటి దానం మరొకటి లేదు. అయితే ఇక్కడ చిత్తూరులో ఉన్నటువంటి వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న విజయానంద రెడ్డి ఎప్పటి నుంచో ఈ విధంగా ఆయన అన్నదానం చేస్తున్నారు. ఒక స్టాల్ని పెట్టుకున్నారు. ప్రతిరోజు కూడా ఆయన అనేక ప్రాంతాల్లో ఈ విధంగా అన్నదానం చేస్తున్నారు. అసలు అన్నదాన వివరాలు ఏందో నేరుగా మనం తెలుసుకుందాం రండి. నమస్తే అండి, ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ కార్యక్రమం?
నమస్తే అండి. దాదాపు ఒకటిన్నర నెలగా జరుగుతుందండి.
Okay, one and half month నుంచి.
అవును,
అంటే ఎలక్షన్ కోసమే చేశారా లేదంటే ఇది మామూలుగా పేదలకి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో చేశారా?
లేదు లేదు, పేదలకు ఇవ్వాలనే ఒక ఆలోచనతోనే విజయానంద రెడ్డి గారు రోజు ప్రతిరోజు ఐదు వందల మందికి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ.
ఐదు వందల మందికి
సోమవారం సో సోమవారం ప్రతిరోజు ఉంటుంది. శుక్రవారము ఆదివారం మాత్రం నాన్ వెజిటేరియన్ ఉంటుంది.
శుక్రవారం ఆదివారం. అంటే ఇప్పుడు ఈ ప్లేస్ లోనే పెడతారా లేదంటే
శుక్రవారం లేదు, చిత్తూరులో అన్ని సెవెన్ లొకేషన్స్, ఏడు లొకేషన్, ఏడు రోజులు ఏడు లొకేషన్స్లో ప్రైమ్ ప్లేసెస్లో prime Places P C R circle, సోమవారం వచ్చి కలెక్టరేట్ దగ్గర రెడ్డిగుంట, ట్యూస్డే వచ్చి పీసీఆర్, వెనస్డే కోర్టు, థర్స్డే వచ్చి పాత బస్ స్టాండ్, ఫ్రైడే వచ్చి ఏదో ఒక మసీద్ దగ్గర.
ఎక్కడ ఎక్కడెక్కడ ఏడు location? ఓకే,
అన్ని మసీదులే కవర్ అయ్యేలాగా సెవెన్ డే వీక్స్లో కవర్ అయ్యేలాగా అట్లా ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్కటి రోజు ఐదు వందల మందికి.
రోజుకి ఐదు వందల మందికి అయితే పెడతారు. రైట్. అంటే రోజుకి ఐదు వందల మందికి విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలా పేదలందరికీ కూడా అన్నదానం చేస్తున్నారంట. ఇది కార్యక్రమం గత కొన్ని నెలల నుంచి కూడా చేస్తున్నారంట. ఒక్కొక్క లొకేషన్లో ఒక్కొక్క రోజు ఈ విధంగా ఈ ఫుడ్ స్టాల్ని ఇలా ఏర్పాటు చేసి, ఇది మొబైల్ ఫుడ్ క్యాంటీన్, ఇది ఫ్రీగా ఇక్కడ భోజనం అయితే మాత్రం పెడుతున్నటువంటి పరిస్థితి. అసలు ఆ భోజనం క్వాలిటీగా ఉందా, ఏ ఐటమ్స్ పెడుతున్నారు, నిజంగా అవి తినడానికి ఆ రుచిగా ఉంటాయా, నాణ్యంగా ఉంటాయా, అది కూడా మనం ఒకసారి రుచి చూసి మరి వాటికి సంబంధించినటువంటి క్వాలిటీని టేస్ట్ కూడా టెస్ట్ చేద్దాం, చూద్దాం. అన్న ఒక ప్లేట్ ఇస్తారా? చూడొచ్చు, ఇక్కడ వైట్ రైస్, ఎగ్, బెండకాయ ఫ్రై. ఒకసారి టేస్ట్ చూస్తాను నేను కూడా. బాగుంది. సాంబార్ పెట్టారు, అదేవిధంగా ప్రతిరోజు కూడా ఎగ్గు పెడతారంట. శుక్రవారం ఆదివారం అంటే ముస్లిమ్స్ ఉండేటువంటి ఏరియాలో కూడా ఈ ఫుడ్ కౌంటర్ వెళ్తుంది, ఈ మొబైల్ ఫుడ్ కౌంటర్ వెళ్తుంది. అక్కడ నాన్ వెజ్ పెడతారంట. అలాగే బెండకాయ ఫ్రై చేశారు, అది కూడా ఎలా ఉందో ఒకసారి చూస్తాను.
రియల్గా చాలా బాగుంది. అంటే అన్నదానం చేసినా కూడా చాలా క్లీన్గా, నీట్గా, మంచి టేస్టీ ఫుడ్ ఇవ్వడం అనేది కూడా చాలా మెచ్చుకోదగ్గ విషయం. ఇక్కడ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ విధంగా గత కొన్ని నెలల నుంచి కూడా చిత్తూరులో ఇది ఈ విధంగా క్వాలిటీ ఫుడ్, అంటే రైస్ కూడా చాలా క్వాలిటీగా ఉంది, సాంబార్ కూడా చాలా క్వాలిటీగా ఉంది, వెజిటేబుల్స్ అన్ని కూడా వేశారు. అలాగే బెండకాయ ఫ్రై దీంట్లో కూడా అన్ని, అంటే మనకి ఎక్కడైతే పెద్ద పెద్ద హోటల్లో ఏ విధంగా ఉంటుందో అదే క్వాలిటీని ఇక్కడ మెయింటైన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అసలు ఈ భోజనం చేస్తున్న వాళ్ళ గురించి వాళ్ళతో కూడా ఒకసారి ఇంటరాక్ట్ అవుదాం. నిజంగా ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమం మీద వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారో తెలుసుకుందాం రండి. మా నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఈ విధంగా పేదోళ్ళకి భోజనం ప్రతిరోజు పెడుతుంటారా?
ప్రతిరోజు పెడుతున్నారు సార్.
వస్తు వస్తుంటుందా ఈ స్టాల్?
వస్తుంటుంది సార్.
మీరేం చేస్తుంటారు? మీరు కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు అమ్ముతుంటారు మీరు.
కొబ్బరికాయలు కొడతాను.
అంటే ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా పేదోళ్ళేనా? ఇక్కడ తినే వాళ్ళందరూ కూడా?
పేదోలే సార్.
అవునా? బాగుంటాయా? టేస్ట్ ఉంటుందా?
బాగుంటుంది సార్.
అంటే ఒకరోజు ఒకే ఐటమ్ ఉంటుందా లేకపోతే రోజు రోజు మార్చి మార్చి?
రోజు రోజుకి మారుస్తారు సార్.
నిజంగా ఇది ఈ విధంగా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఈ రోజుల్లో ఎవరు చేసేవాళ్ళు లేరు. విజయానంద రెడ్డి అయితే చేస్తా అన్నారు.
ఆయన మంచి పనులు చేస్తుంటాడంట, నిజమేనా?
అవును సార్, తోపుడు బండ్లు అన్నీ ఇచ్చినారు. అంతా పేదోళ్ళకంతా మంచి చేస్తున్నారు. మళ్ళా అయ్యో నేనేం తినేది సార్.
తినమ్మా, తినడానికి తిన్నా మాట్లాడు.
మాలాంటి పేదవాళ్ళకంతా ఇక్కడ ఇది గేట్ లేకుండా చేసినారు. మార్కెట్లో మేము గేట్లు కట్టుకుంటే అప్పుడు బాధలు పడినాం. ఇప్పుడంతా ఆ బాధలు ఏం లేవు సార్. గేట్ అంతా ఫ్రీగా తీసిచ్చినారు, బండ్లు ఇచ్చినారు, గుడ్లు గుడ్లు పెట్టినారు, డ్రెస్ ఇచ్చినారు, అవన్నీ చేసినారు.
నిజంగా పేదోళ్ళు అక్కడ ఇక్కడ పనిచేసుకునే వాళ్ళు వచ్చి తింటుంటారు.
తింటున్నారు సార్, చాలా మంది తింటున్నారు.
ఎంతమంది రోజుకి ఎంతమంది?
రోజుకి చెప్పలేం సార్, చాలా మంది తింటా ఉన్నారు. ఎంత అని చెప్పలేం, చాలా మంది తింటా ఉన్నారు.
అంటే ఈ రోజు ఇలా టేస్ట్గా ఉందా లేకపోతే ప్రతిరోజు ఇలాగే ఉందా?
లేదు సార్, ప్రతిరోజు టేస్ట్గానే ఉంటుంది.
మీరు ఇప్పటివరకు ఎన్నిసార్లు తినుంటారు ఇలా ఇక్కడ?
మేము ఇక్కడ రోజు తింటాను సార్, రోజు తింటాను.
రోజు తింటారా? రైట్ అమ్మా, thank you. నా నమస్తేనా
నమస్తే సార్.
అన్నా, ఇక్కడ రోజు పెడుతుంటారా భోజనం?
Weekly weekly one time వస్తారు సార్.
Weekly one time.
ఒక
అంటే ఇది ప్రతిరోజు పెడతారు కానీ వారానికి ఒక రోజు.
వారానికి ఏడు గాంధీ రోడ్డుకి వస్తుంది సార్.
ఇది ఏం సెంటర్ ఇది?
Gandhi road circle sir.
Gandhi road circle. ఈ ఈ విధంగా క్వాలిటీ ఉంటుందా రోజు? అంటే ప్రతి అవునా?
పక్కా క్వాలిటీ ఉంటుంది సార్.
ఎవరెవరు తింటుంటారు ఇక్కడ?
మా ఆటో వాళ్ళు, మేస్త్రి సితాలు పని చేసేవాళ్ళు, మున్సిపల్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు సార్, బస్సు ఎక్కే వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ ఫోన్ చేసుకొని పోతారు.
అంటే ఈ విధంగా కోడిగుడ్డు కూడా రోజు వేస్తారా?
రోజు చేస్తారు సార్.
నాన్ వెజ్ కూడా పెడతారని చెప్పి అంటున్నారు వాళ్ళ లోపల. పెడతా పెడతారా?
నాన్ వెజ్ కూడా పెడతారు సార్, పెడతారు సార్.
వీక్లీ రెండు రోజులు ఏదో పెడతారు అంటున్నారు.
మండే ట్యూస్డే పెడతారు సార్.
ఓకే. అంటే మామూలుగా ఇది ఈ విధంగా చిత్తూరులో ఈయనొక్కడే ఈ విధంగా చేస్తున్నాడా లేకపోతే మిగిలిన నాయకులందరూ కూడా ఏమన్నా?
ఇంతవరకు ఎవరు పెట్టలేదు సార్. విజయనాథ్ రెడ్డి అన్నగారు తప్పించి ఈ చిత్తూరులో ఎవరు పెట్టింది లేదు, మేము చూసింది లేదు సార్.
మరి ఆయన పేదవాళ్ళందరికీ ఏదో మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు అని చెప్పి అంటున్నారు, నిజమేనా అది?
నిజమే సార్. ప్రతి ఒక్కరికి ఆటో డ్రైవర్ నుంచి, మున్సిపల్ కార్మికుల నుంచి, లేబర్స్ నుంచి మా ఆటో వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే పోయి చెప్పుకునే దాంట్లో నుంచి ప్రతి ఒక్కటి ముందు నిలిచి చేస్తారు సార్.
వినండి. ఇది ఓట్ల కోసం చేస్తున్న కార్యక్రమమా లేకపోతే పేదవాళ్ళకి సాయం చేసే కార్యక్రమం?
పేదవాళ్ళకి సాయం చేసే కార్యక్రమమే సార్.
అంతేనా?
ఎప్పటికైనా అన్నకు సార్ మేము అభిమానము, అంతే సార్.
అంతేనా? ప్రధాన నమస్తే, ఎలా ఉంది భోజనం?
నమస్కారం సార్. భోజనం బాగుంది. ఏమే ఈ రిమార్క లేదు, ఏం లేదు.
విమర్శించేదానికి ఏం లేదు. మామూలుగా క్వాలిటీగా పెడతారా ప్రతిరోజు?
ప్రతిరోజు పెట్టరు, మామూలుగా
అంటే వారానికి ఒక్కసారి ఒక్కో సెంటర్లో అంట, రోజు చిత్తూరులో అంతా రోజు పెడుతుంటారు.
టోటల్ పెట్టరు.
అంటే ఇదే రోజు ప్రతి వారం వచ్చి ఇక్కడ పెడతారా?
అటెండ్ లేదు. ఆడ కంప్లీట్ అయిపోయిందంటే ఇక్కడ పెడతా ఉంటారు.
ఓకే.
ఒక వీధి అయిపోయిందంటే ఇంకొక వీధి
ఓహో, ఇట్లా అన్ని ఏరియాల్లో కూడా పెడుతుంటారు.
పెడతా పెడుతుంటారు.
మీరేం చేస్తుంటారు?
మేము టైలరింగ్
టైలరింగ్. ఓకే. అంటే ఇక్కడ పేదవాళ్ళు కానీ లేదా పనులు చేసేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు అందరూ వచ్చి తింటారా?
అందరూ తింటున్నారు.
అంతేనా?
మంచి మంచి లక్షాధికారులు కూడా వచ్చి తినేస్తారు.
ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి వచ్చాను పెద్దయినా, ఇలాంటి భోజనం మీ చిత్తూరులో ఒక హోటల్లో తినాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
అవును, దాదాపు వంద రూపాయలు ఎందుకు కాదు, వంద రూపాయలు ఈజీగా పెడుతున్నాడు.
వంద రూపాయలు అవుతుంది. వంద రూపాయలు అయ్యే భోజనం ఆయన పెడుతున్నాడు. ఎంతమంది పెడతాడు సుమారుగా?
సుమారుగా ఇప్పుడు ఈ ట్రిప్లో రెండు వేల మందికి ఈజీగా పెడతారు.
ఎంతమంది?
రెండు వేల మందికి ఈజీగా ఈజీగా తింటారు, భోజనం చేస్తారు,
రెండు వేల మంది. ఓకే. అంటే దాంట్లో తెచ్చిన ఫుడ్ అయిపోయేంత వరకు పెడతారు.
పెడుతూ ఉంటారు.
అంటే ఇది జనరల్గా రాజకీయ నాయకులు ఓట్ల కోసం ఇలాంటివి చేస్తుంటారు అనుకోవచ్చు కదా, అవునా?
లేదు సార్, ఇంపాసిబుల్. ఆయన ఆటో డ్రైవర్లకు కానీ ఈ తోపుడు బండ్లకు కానీ, తోపుడు బండ్లకు కూడా ఆయన పోతూనే ఉంది విజయనగరం పోతూ. కాబట్టి ఆయన రాజకీయంగా ఏం లేదు, రాజకీయం ఉన్నా లేకపోయినా ఆయన చేస్తారు.
చేస్తున్నాడు, ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఇది. అంటే ఆయన టికెట్ వచ్చింది ఈ మధ్య కదా, వైసీపీ ఎమ్మెల్యేగా టికెట్ వచ్చింది. అంటే టికెట్ రాకముందే చేసేవారు,
టికెట్ రాకముందు నుంచే పోతారు. ఇంతవరకు ఎవరు తెలియదు,
అంతేనా? చిత్తూరులో ఎవరైనా ఈ విధంగా ఇంత
చిత్తూరులో ఎవరు లేదు. టీ టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేస్తుంటారు, ఇంకా వేరే వాళ్ళు కూడా చేస్తుంటారు.
అంటే పెద్ద చూశాను.
కానీ ఇది కంటిన్యూగా కంటిన్యూగా ఒక ఆటో వాళ్ళకి కానీ కుట్టోళ్ళకి కానీ వాళ్ళ సిట్టింగ్ ఛార్జ్ అయిపోయి అన్నిటికీ ఆయన క్రిస్మస్ కూడా మొత్తం ఆయన దగ్గర.
రైట్.